అత్తమ్మయ్య.
అలా ఫోటో తీసి రమ్మని.
ఇప్పుడు యూట్యూబ్లో ఆడితే ఏమవుతుంది?
తెల్లగాలు మనిషికి పని లేదు, నీకు పని లేదు.
ఫ్రెండ్స్, ఈ జల్ల మా మామయ్య తెచ్చాడు, ఇలా వండేసుకుంటాం. ఈ మాయ మాతలా ఇది
మాతలు రవ్వ.
ఈ పెద్ద జిల్లా ఇక మా అత్తమ్మ తిత్తుంది.
కేజీ ఇది ఒకటి కాదు.
తెల్ల జల్ల ఇవాళ రవ్వ
రవ్వ రవ్వ కాదు, ఎవల మెరుగు.
మెరుగు మెరుగు. ఈడొత్త రకరకాల చేపలు కదా గాయత్రి. గాయత్రి హాయ్. అమ్మో విష్ ఆల్ అన్నట్టుంది గాయత్రి. ఇలా అంట ఇట్లనే కొరియన్ వాళ్ళు అంటారా చెప్తారంట. నా ఛానల్లో డ్యాన్స్లకు ఉండదమ్మా, ఏదన్నా మాట్లాడడమే. ఎంతోమంది ఎందుకత్తమ్మా నా దాంట్లో ప్రార్థనలు, చేపలు, కుకింగ్, బ్లాగ్స్.
మాట్లాడు వదినా బాగున్నాలా, తింటున్నాలా?
బోల్డ్ మంది కుకింగ్ ఛానల్ లేవా? ఆ భవాన్ అయితే ఇంకా నేనన్నా అన్ని పెడతా, కానీ ఆ భవాన్ ఏది పెట్టదు తెలుసా, ఓన్లీ వంటలే. చూసావా అమ్మాయి?
కంసాలు.
కంసం. అదే ఈ బలరాం బాబాయ్ అన్న కూతురు. నా ఫోన్లో చూపిస్తాను మరి మొత్తం కుకింగ్ వీడియోస్. ఇంకా నేనైతే మీ పెద్దమ్మ మీద ప్రాంకులు కూడా చేస్తాను. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళావు పనికి? చెప్పు. బాగున్నవే, నా ఫోన్ బాగా పడుతుంది, ఎడిటింగ్లో చూపిస్తా కానీ చెప్పు. కాదు మామూలుగా ఎక్కడికి వెళ్ళావు మీ హై అనే ఎలాగను గాయత్రి కదా గాయత్రి. ఎంత ఇచ్చారు? 10,000. మరి ఎందుకు వదిలేసుకున్నావే తింగరి అత్తమ్మ? మళ్ళీ ఎవరు రారు వస్తారంట.
చిన్న రాయిని పాకుంటున్నానంట వీడియోలోని.
ఏం కాదు లేస్తాను.
ఓ నాకు చెట్లు మండుకుంటున్నా చూడాలి కానీ చెట్లే బాగుపడతాయి.
రేపు పొద్దున వండుదా.
మామయ్య కాడికి. అత్తమ్మ బాగున్నావా? ఫ్రెండ్స్, మా అత్తమ్మ, చిన్న అత్త. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎటు పోతున్నావు?
బాగా చేసుకుంటే అక్కడే చేసుకుంటాం. చేపలు గీపలు అన్నీ మందాల పిన్నెల్లి అలా చేసుకుంటున్నారు రొమ్ములు ఎట్టుకోయి.
చీర కాటన్.
రమ్మా.
కాటన్లా ఉంది.
కాటన్.
బాబాయ్, మన హైదరాబాద్లోనే బోర్డు చీరలు కొనుక్కోవాలంటే.
కొనుక్కోవాలి. కానీ మొక్కలు అయిపోయి చింతపండు అదైకమ్మా.
ఏందత్తమ్మ?
చింతపండు అదైకు.
వెయ్యను, వెయ్యను.
మరి ఎలా ఎప్పుడు కడిగేస్తాను అప్పుడు.
ఉప్పు తెచ్చా. ఆదివారం రోజు పొద్దున కట్ చేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టమని.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. బకెట్ తెచ్చాం కదా. చేపలు అంటే బెల్లం కొంచెం ఉప్పు వేయమ్మా.
ఏనా కొంచెం?
అయ్యి. చిన్న బుట్టలో కడుక్కుంటున్నాను అనుకోక ఫ్రెండ్స్, నేను ఎట్టే పిల్ల.
బా, ఏమంటారు అదే గిన్నెలుగా అడిగింది కదా. ఎన్ని ఉన్నాయి చేపలు?
మా అత్తమ్మ నీట్గా అడిగితే అలా కడుక్కుంటాను.
అయిపోయింది.
పోయమ్మా, నా ఎట్టుకొస్తాను. పని చేయొచ్చినా అలసిపోయావు కదా, లేదు ఉండవు.
సోజులు సోదేటి మీకు?
పని చేయనా వెళ్ళిపోతున్నాడు.
ఆ రోజు ఏం చెప్పానమ్మా మీకు?
వేస్తాం కారం ఇదే కదా.
ఉదయకాలం ఉంటే 8 గంటలకు అన్నం ఉండిపోవాలన్నా. ఇంకొక టైం ఏ రోజు కూడా 8 గంటలు ఎట్లా 9:30. ఏం మనిషివా?
ఇది కదా ఎవరన్నా తెచ్చింది ఇది. కారం వచ్చింది.
ఇవి వంటకి ఫ్రెండ్స్. ఏమో కోల.
బాగా కలుపుతామ్మా.
కదా?
గడ్డి పీకెత్తావు కదా నువ్వు, కొంచెం తడి పెట్టుకొని కలుపు. చాలా వేసేసావు కారం.
తీసిన.
వదిలేలే, ఇదిగో కలిపేసి.